మహాస్వామి వారి దగ్గరికి వచ్చి ఒక భక్తుడు మొరపెట్టుకుంటాడు, స్వామి నా మీద చేతబడి చేశారు, క్షుద్ర ప్రయోగం చేశారు అని చెప్పి బాధపడతారు. అప్పుడు మహాస్వామి వారు అంటారు, నువ్వు పూజ చేస్తున్నావా అని. ఇది వరకు చేసేవాడిని, కానీ ఎన్ని చేసినా ఫలితం ఉండటం లేదు అని చెప్పి నేను మానేశాను స్వామి అంటాడు ఆ భక్తుడు. అప్పుడు మహాస్వామి వారు చెప్తారు, ఓహో, నీ మీద చెడు ప్రయోగం చేశారు అన్నా, చేతబడి చేశారు అన్నా అది ఫలిస్తోందని నువ్వు నమ్మావు, కానీ భగవంతుడి పాదాలు పట్టుకుంటే భగవంతుడు అనుగ్రహిస్తాడని నమ్మలేకపోయావు, అందుకే వదిలేశావు అనమాట. నువ్వు మళ్ళీ భగవంతుడి పాదాలు పట్టుకో, నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు అని మహాస్వామి వారు చెప్తారు. మనం కూడా చాలా మంది చేసే తప్పిదే, దుష్టశక్తి ఉంది అని మనం నమ్ముతాం, కానీ దైవశక్తి మనకి లేదు, దైవం మనల్ని అనుగ్రహించట్లేదు అని చెప్పి అక్కడ దైవ నింద చేస్తాం. భగవంతుణ్ణి నమ్మండి, భగవంతుని పాదాలు పట్టుకోండి, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇది నేను చెప్తున్న మాట కాదు, పరమాచార్య స్వామి వారు చెప్పిన మాట.